అందరికీ Akshara Sanketham తరపున స్వాగతం. ఆపరేషన్ కగార్ తరహాలోనే స్మగ్లర్లపై ఉక్కుపాదం. తిరుపతి మీడియాతో మాట్లాడిన ఉప ముఖ్యమంత్రి PawanKalyan, కలియుగ దైవం వెంకటేశ్వరుని రక్తగాయం నుంచి పుట్టిన వృక్ష సంపదను కాపాడుకుందామని PawanKalyan తెలిపారు. ఎర్రచందనం స్మగ్లింగ్లో నలుగురు కింగ్ పిన్స్ను గుర్తించామన్నారు. స్మగ్లర్ల ఆస్తుల స్వాధీనం చేసుకుంటామని PawanKalyan తెలిపారు. వైసీపీ హయాంలో వేల కోట్ల సంపద తరలిపోయిందని ఆవేదన వ్యక్తం చేసిన PawanKalyan, దేశంలో ఎక్కడ ఎర్రచందనం పట్టుబడినా ఆంధ్రప్రదేశ్కు ఆ వన సంపద చెందేలా కృషి చేశామన్నారు. ప్రజా సంక్షేమం, ప్రకృతి సంపద రక్ష కూటమి ప్రభుత్వ ధ్యేయమని ఉప ముఖ్యమంత్రి PawanKalyan తెలిపారు. Akshara Sanketham ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. ధన్యవాదాలు.